ముప్పై ఏళ్ల క్రితం బాలీవుడ్ను నవ్వులతో ఊపేసిన కల్ట్ కామెడీ క్లాసిక్ అందాజ్ అప్నా ఆప్నా గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పనిలేదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైన ఈ చిత్రం తొలి వారంలో పెద్దగా వర్క్ అవ్వకపోయినా పాజిటివ్ మౌత్ టాక్తో గ్రాడ్యువలీ భారీ హిట్గా నిలిచింది. సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ మధ్య ఉన్న కామెడీ కెమిస్ట్రీ, నటీనటుల టైమింగ్, చిలిపి స్క్రీన్ ప్లే ఈ సినిమాను అభిమానుల గుండెల్లో చెరగని గుర్తుగా నిలిపాయి. ఇప్పటికీ ఈ సినిమాపై ఉన్న క్రేజ్ చూస్తే దానికి సీక్వెల్ వస్తే ఎలా ఉంటుందా అనే ఉత్సాహం జనం మధ్య ఉండటమే కాదు, అప్పుడప్పుడు వార్తల్లోకి కూడా వస్తోంది. గత దశాబ్దంగా అందాజ్ ఆప్నా ఆప్నా టూ అంటూ రూమర్లు, అఫీషియల్ లుకింగ్ అప్డేట్స్ నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. ఒకప్పుడు సల్మాన్ అమీర్తో కలిసి మళ్లీ నటించాలని చెప్పడం, అమీర్ ఖాన్ ప్రొడక్షన్ ఆ ట్వీట్ను రీట్వీట్ చేయడం ఈ సీక్వెల్పై అంచనాలను రెట్టింపు చేశాయి. అయితే ఈ ప్రచారం ఎన్నాళ్లకు ప్రచారంగానే మిగిలిపోవడంతో అభిమానులు ఇప్పుడు విసుగుపడుతున్నారు. ఉంటుందా అంటే ఎప్పుడు లేదా ఎందుకు కాదు అనే ప్రశ్నలకు ఎటూ స్పష్టత లేకపోవడం వల్ల నెగటివ్ రియాక్షన్లు మొదలయ్యాయి. రోజురోజు పునరావృతం అయ్యే ఊహాగానాలు చివరికి అసలైన క్రేజ్ను కూడా తక్కువ చేస్తాయన్నది వారి వాదన. ఇంతవరకు దర్శకుడు రాజ్ కుమార్ సంతోషి నుండి కూడా ఎలాంటి క్లారిటీ లేకపోవడంతో అందాజ్ అప్నా అప్నా టూ ఒక సినిమాగా కాదు, ఒక కలగా మారిపోతుందేమో అనే భావన సోషల్ మీడియాలో వేగంగా వ్యాపిస్తోంది.